Hi, hello, అందరికీ నమస్తే. Welcome back to Gaavi's Delight. ఇవాళ మనము రోజ్మేరీ వాటర్ని ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఇది హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. So let's start. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇట్లాంటి చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ వేసుకోవాలి.
ఇప్పుడు వాటర్ బబుల్స్ రావడం స్టార్ట్ అయినప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు డ్రైడ్ రోజ్మెరీ లీవ్స్ వేసుకోవాలండి. సో ఇవి మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది వన్ టేబుల్ స్పూన్ కంటే ఎక్కువ కూడా వేసుకోకూడదండి. సో వేసేసుకుని బాగా మిక్స్ చేసేయాలి. ఈ టూ ఇంగ్రీడియంట్స్తోనే మనం వాటర్ని ప్రిపేర్ చేసుకోబోతున్నాము. సో దీన్ని మనం ట్వంటీ మినిట్స్ బాయిలింగ్ వదిలేసేయాలి ఇలాగా లో ఫ్లేమ్లో. సో మనకి మొత్తం కలర్ చేంజ్ అయిపోవాలన్నమాట. సో ఇప్పుడు నేను టెన్ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇంకొక టెన్ మినిట్స్ తర్వాత చూడండి, లైట్గా పైన ఫోమ్ ఫామ్ అయ్యి మనకి మంచి కలర్ అనేది చేంజ్ అయిపోయింది.
సో మనకి రోజ్మెరీ వాటర్ అనేది రెడీ అయిపోయాయి అన్నమాట. సో ఈ కలర్ చూడండి అండ్ అరోమా కూడా చాలా బాగుంటుంది. సో దీన్ని మనము పూర్తిగా చల్లార్చేసేయాలన్నమాట. చల్లార్చేసి పక్కన పెట్టేసుకుంటే చూడండి కలర్ కూడా ఇంకా ముద్దగా అయిపోయింది. సో దీన్ని ఇప్పుడు మనము ఫిల్టర్ చేసేసుకోవాలి. సో ఒక స్ట్రెయినర్ తీసుకుని వాటర్ మొత్తం ఫిల్టర్ చేసేయాలి. ఇప్పుడు దీన్ని ఒక స్ప్రే బాటిల్, ఎలాంటి స్ప్రే బాటిల్ ఏదైనా తీసుకుంటే హెయిర్కి స్ప్రే చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది మనకి. లేదా మీ దగ్గర డ్రాపర్ లాంటిది ఏదైనా ఉన్నా దాంతో కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్ప్రే బాటిల్లోకి ఫన్నెల్ అనేది పెట్టేసుకుని ఫిల్టర్ చేసుకున్న రోజ్మెరీ వాటర్ని ఇందులోకి వేసేసుకోవాలి. సో దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవచ్చండి. అండ్ స్టోర్ చేసుకోవాల్సింది కూడా ఓన్లీ వన్ వీకే. మనం దీనికి ఎక్స్పిరేషన్ అనేది వన్ వీక్ మాత్రమే, వన్ వీక్ మాత్రమే మనం దీన్ని యూస్ చేయాలి. డైలీ హెయిర్కి స్ప్రే చేసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే వన్ వీక్ ఆయిల్ అప్లై చేసుకుంటే వన్ వీక్ వాటర్ స్ప్రే చేసుకోవాలి. సో దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే యాంటీ ఫ్రిజ్నెస్ తగ్గుతుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, బేబీ హెయిర్ అనేది మనకి పెరుగుతుంది ఫ్రంట్, ఇంకా హెయిర్ లైన్ దగ్గర చిన్న చిన్న బేబీ హెయిర్స్ కూడా వస్తాయి. అండ్ డాండ్రఫ్ కూడా చాలా అంటే చాలా తగ్గిస్తుందండి. ట్రస్ట్ మీ, నేను ఇది యూస్ చేస్తున్నాను టూ మంత్స్ నుంచి, నాకైతే రిజల్ట్ కనిపించింది. సో మరి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసేయండి.
సో ఇంకొకటి ఏంటంటే one week water one week oil పెట్టుకోవాలని చెప్పాను కదా. సో ఆయిల్ని కూడా నేను ప్రిపేర్ చేశాను. ఆ వీడియోని కూడా నెక్స్ట్ నేను అప్లోడ్ చేస్తాను. సో ఆయిల్ ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.
Bye.